హాయ్, అందరికీ నమస్తే. Welcome to Sravanthi ముచ్చట్లు. మీ అందరికీ ముచ్చట చెప్పడానికి మేము ముందరికి వచ్చిన. ఏంది ఏషం ఇవన్నీ ఏంటి అనుకుంటారా? చెప్తుల్లా. నాకైతే ఈరోజు మస్తు సంబరం అనిపిస్తుంది. ఆ సంబరాన్ని మీ అందరితో షేర్ చేసుకోవడానికే ఈ వీడియో పెట్టిన. ఏందంటారా, Telangana Short Film Makers Welfare Association కళాకారుల మా యూనియన్లో ఆటల పోటీలు, లేడీస్కి గేమ్స్ అవన్నీ పెట్టిర్రులా. నాకు అందులో ప్రైజ్లు వచ్చినాయి. నా సంతోషాన్ని మీతో షేర్ చేసుకోవడానికే ఈ వీడియో పెడతానా. ఏందంటారా, చూడు చూపిస్తా. చూసిరా, ఇది ఉన్ను ఇది. ఈ గిఫ్ట్ దేనికి వచ్చిందంటారా, చెప్తా. ముగ్గుల పోటీ చేసినుల్లా, ముగ్గుల నాకు రెండవ బహుమతి వచ్చింది. ముగ్గుల పోటీలో సెకండ్ ప్రైజ్. ఎట్లా చేసిన అనేదంటే యూనియన్ది లోగో వేసి ముగ్గు పెట్టిన. చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. దీంట్లో సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఇంకున్నాయి చూపిస్తా, ఆగుర్రి చూపిస్తా. ఇంకొకటి షార్ట్ ఫిలిం కాంటెస్ట్ జరిగిందిల్లా మా దాంట్లో. ఆ షార్ట్ ఫిలిం కాంటెస్ట్లో బెస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఉమెన్ నాకు ఈ మెమెంటోని ఇచ్చిర్రు. చాలా సంతోషంగా ఉంది. అన్ని షార్ట్ ఫిలిమ్స్లలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నాకు ఒకటి మెమెంటో ఇచ్చారు. నిజంగా చాలా హ్యాపీ. ఇంకొకటి ఏంటిదంటారా, ఇగో ఇక నేనే తొందరపడి గిఫ్ట్ ఇప్పినుల్లా ఏందో అని. సరే చెప్తా, ఇది ఏంటిది అనుకుంటారా, మ్యూజికల్ చైర్ల మూడవ బహుమతి వచ్చింది. చూపిస్తా, నేను కూడా చూద్దామనే మీ అందరికి చూపించాలనే ఇదంతా ఓపెన్ చేస్తానా. టాయ్ చూసిరు కదా, మ్యూజికల్ చైర్ల నాకు మూడవ బహుమతి. ఇంకా ఇదిగోండుల్లా, ఇదేంటిది అనుకుంటారా, నేను లేడీస్ అందరికీ డ్రెస్ కాంపిటీషన్ పెట్టిర్రు. డ్రెస్ కాంపిటీషన్లో నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఆ గెటప్ ఏంటిదంటే రెండు జుట్లు వేసుకొని చిన్నపిల్లలాగా రెడీ అయ్యి చేసిన. ఆ వీడియో కూడా మీకు పెడతా చూడుర్రి ఎట్లా ఏంటిది అనేది. ఇప్పుడైతే ఇందులో ఏం వచ్చిందో చూద్దాం. ఏమో ఏమున్నదో ఏమో చూడాలి. వావ్, హై ఏ గ్లాస్ సెట్. అమ్మా వావ్, చూసిర్రా ఉల్లా గ్లాస్ సెట్ బాగుంది. రెండవ బహుమతి డ్రెస్ కాంపిటీషన్లో ఫ్యాన్సీ ఉమెన్ ఫ్యాన్సీ కాంపిటీషన్. మంచిగా ఉన్నాయి ఇలా గిలాసులు. మీరు మా ఇంటికి వస్తే ఇంట్లో జ్యూస్ పోసిస్తా మీకు. చూసిర్రా, మస్తు వచ్చింది సెట్ చూడుర్రి.
బాగుంది కదా నిజంగా. నాకైతే ఫుల్ అంటే ఫుల్ సంబరం అనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ పెట్టిన గేమ్స్లల్లా నాకు ఒక్క గిఫ్ట్ కూడా రాలేదు. ఈ సంవత్సరం ఎట్లన్నా చేసి నేను గేమ్ ఆడాలి, గెలవాలని ఆడిన. ఇది ఇంకోటి వచ్చేసి మా షార్ట్ ఫిలిం వాళ్ళందరూ, మా యూనియన్లో నేను జనరల్ సెక్రటరీగా ఉన్నందుకు మా యూనియన్ తరపున మా వాళ్ళందరూ కలిసి నాకు సన్మానం చేసిర్రు. Thank you for gift. మా యూనియన్ సభ్యులందరికీ కృతజ్ఞతలు. నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. ఈ సంవత్సరం అయితే నేను చాలా గిఫ్ట్లు తీసుకొచ్చుకున్నా. ఇంకొకటి ఏందనుకుంటారా, ఇగో ఉల్లా మా కోడల్ది సపిని నేను కలిసి గేమ్ ఆడినాం. ఏం గేమ్ అనుకుంటారా, బుగ్గలు ఊదుకుంటే వెనక పెట్టుకొని వాళ్ళకి కొట్టాలి, ఈపులో పెట్టి వత్తాలి. ఆ గేమ్లో స్వప్నకి నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇందులో ఏమొచ్చిందో చూద్దాం. మస్తు కష్టమైందిల్లా, నేను వాళ్ళకి కొడితేనే బుగ్గలు వలగలేదంటే ఏందన్నట్టు. పాపం ఆ వీడియో కూడా పెడతా చూడుర్రి. కోస పాడుపడ ఎంత కట్టపడ్డనో ఊది ఊది ఊది. వావ్, ఓకే ఏందనుకుంటారా ఉల్లా చూపిస్తా. టీ సెట్ కప్ చూసిర్రా ఎంత బాగుంది. టీ సెట్ కప్ వచ్చింది. ఫన్నీ గేమ్స్ లేడీస్ అందరికి కలిపి పెట్టిన దాంట్లో నాకు ఇది ఫస్ట్ ప్రైజ్. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇంకొక ముచ్చట ఏంటంటే మన ఎవరు అంటే కేఎస్ఆర్ ప్రొడక్షన్ శైలజ రెడ్డి మేడం గారు మాకు వాళ్ళ ఛానల్లో చేసినందుకు best actor award, sorry best artist award. ఆ మేడం గారు కూడా ఈరోజే నన్ను సన్మానం చేసిర్రు. ఆ మేడం గారు ఇచ్చిన మెమెంటో ఇదే. ఆ వీడియో తీయలేదుల్లా, లేట్ అయింది. రెండు ప్రోగ్రాంలు ఒకటేసారి అయినాయి. ఏం చేయాలో తెలియక దెబ్బ దెబ్బ ఈ మేడం వాళ్ళ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యి మళ్ళీ మా యూనియన్ ప్రోగ్రామ్కి వచ్చినాం. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఆ మేడం దాంట్లో కూడా బెస్ట్ ఆర్టిస్ట్ అవార్డు ఇచ్చారు. ఇంకోటి ఏందంటారా చెప్తుల్లా, పెయ్యి అంతా ఊనమైందుల్లా. ఏ మాట అనుకుంటారా, కబడ్డీ కబడ్డీ ఆడితే ఇగో నాకు దెబ్బ తాకింది ఈడ, కింద పడ్డుల్లా మొత్తానికి కిందకో మీది కానీ. ఇగో సెకండ్ ప్రైజ్ ఫస్ట్ అత్తా అని బాగా కష్టపడదాం అనుకున్నా. ఆడికే ఇవన్నీ ఆటలు ఆడే వరకే నాకు దెబ్బలు తాకినాయి. పానం అంతా సాల్సాలు అయిందుల్లా. మొత్తానికి ఫస్ట్ అయితే ఏంది, సెకండ్ అయితే ఏంది, ఎవలమైతే ఏంది, ఆడినామా లేదా అనే ముఖ్యంతోనే ఆడినాం. సెకండ్ ప్రైజ్ కబడ్డీకి వచ్చింది. నిజంగా ఇవన్నీ గిఫ్ట్స్ తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక ప్రతి సంవత్సరం ఇట్లనే ఆడతా, మంచి మంచి గిఫ్ట్లు తెచ్చుకుంటా. చూసిర్రు కదా, చూసిర్రు కదా నా గిఫ్ట్లు ఎట్లున్నాయి ఏందనేది కామెంట్ పెట్టుర్రి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ చేయరు. ఇది కూడా మెమంటోనే దీంట్లో కలిసి వచ్చింది. నిజంగా చాలా హ్యాపీ. ఎనీవే బాయ్ ఉల్లా, ఇక బాగా అలసిపోయినా, అటు తిరిగా ఇటు తిరిగా నాకైతే ఫుల్ బాడీ పెయిన్స్ ఉన్నాయి గేమ్లు అన్నీ ఆడినందుకు. అసలు నా అవతారానికి నా పర్సనాలిటీకి నేను ఆడతాను ఆడను అన్న నమ్మకం కూడా నాకు లేకుండా ఉండే. కానీ మొత్తానికి అయితే ఆడినా, ఈ గిఫ్ట్లన్నీ గెలుచుకున్నా. నిజంగా మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. బాయ్, లేట్ అయిందిలా పండుకోరి, నేనైతే బాగా అలసిపోయినా. Bye bye.